మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి, సింగర్సుగా పాటలు పాడడానికి ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయిస్తున్నావు తండ్రి, నీకు వందనాలు. ఇదిగో తండ్రి, రావాలను బట్టి తన భార్యను బట్టి కూడా నీకు వందనాలు ప్రభువా. అనేక పాటలు పాడుతూ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా ఉన్నారు తండ్రి. తమ మరి క్లుప్తంగా పాడడానికి తండ్రి ఇదిగోనైనా గొప్ప మరి సామాగ్రిని కూడా నీవు ఇచ్చిన బట్టి నీకు వందనాలు తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ దినము తండ్రి మేము దీన్ని ప్రారంభం చేస్తుండగా నా ప్రభువా, వీటి ద్వారా అనేక మందికి సువార్త విషయమైన పాటలు, ఆత్మ సంబంధమైన పాటలు, పరిశుద్ధమైన పాటలు పాడడానికి నీ జ్ఞానమును తెలివిని దయచేయము. నీ చిత్తమైతే ప్రభువా, ఆదివాసి ప్రభావిత పదమైన మినిస్ట్రీలో సుమారు ప్రభు రెండు వందల మరి ఇరవై సంఘాలు ఉన్నాయి. ఇరవై సంఘాలంతట్లో కూడా తండ్రి ఎక్కడ పాడాలి, ఏం చేయాలో నీ చిత్తమైతే జ్ఞాపకం చేసుకొని ఏర్పాటు చేసుకొని ఎక్కడ కూడా వెళ్ళి చేయడానికి నీ సహాయం దయచేయమని అడుగుతా ఉన్నాం. నీ పనిలో ఉన్నారు తండ్రి, నా పనిలో మీరుండ నీ పనిలో చేస్తానన్నారు తండ్రి. ఇలాంటి సామాగ్రి, ఇలాంటి వస్తువులు కొనుక్కోవడానికి నీ కృపను ఆశీర్వాదము కలిగించినందుకు నీకు వందనాలు ప్రభువా. ఆర్థిక భారం కలిగినప్పటికీ ఆ యొక్క పనిని పూర్తి చేయాలని భార్య భర్తలకు ఆలోచనలు ఉన్నారు తండ్రి. వాటిని కూడా నీవే తోడుగుండి నడిపించి సాయం చేసి ప్రభువా, స్వరాన్ని రాగాన్ని దయచేసి ప్రతి విషయాలు కూడా తండ్రి నీవే తోడుగుండి నడిపించి అది వెనుకంజ వేయకుండా ముందుకు వెళ్ళడానికి నీ కృపా దయచేయమని ఈ దినముని దీన్ని ప్రారంభిస్తుండగా నా తండ్రి జీవితంలో వారు గొప్ప గొప్ప కార్యాలు అభివృద్ధి చెందడని కృప ఆశీర్వాదం దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు నీవే పొందుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామాన అడిగి వేడుచున్నాము తండ్రి.
ఉండో నీకు తెలుసా?
దేవుడే దేవుడే దీనికి మూల కారణం. ప్రతి శబ్దము పలుకుటకు దేవుడే ముందు కారణం. సరిగమ పదనిసకు దేవుడే స్థానం.
ప్రతి భాషకు నిలయం దేవుడే మూలం.
సంగీతమంటే మూలం నీకు తెలుసా? పుట్టింది ఎవరి ఎవరి నుండో నీకు తెలుసా?
సంగీతమంటే మూలం నీకు తెలుసా? పుట్టింది ఎవరి ఎవరి నుండో నీకు తెలుసా?
మా పాప మా పాప మా ప మ మనిద మా గరిగమ. మా పాప మా పాప మా ప మ మనిద మా గరిగమ. స స స రి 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 గ గ మ గరి స.
గరి స స స రి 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 గ గ గ మ మ మ ని ద మ ద స.